Mallanna Sagar project నుండి సాగునీటిని విడుదల చేయడంతో కాల్వకు గండిపడి సాగునీరు వృధాగా పోయిన ఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది. దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని మల్లాయిపల్లి గ్రామం వద్ద మల్లన్న సాగర్ ప్రాజెక్టు నుండి వచ్చే కాల్వకు గండిపడింది. సాగునీరు భారీగా రోడ్డుపై నుండి వెళ్లడంతో రోడ్డు కాస్త కొట్టుకుపోవడం జరిగిందన్నారు. మల్లాయిపల్లి, దుబ్బాక గ్రామాల మధ్య రోడ్డు తెగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. గమనించిన స్థానికులు వెంటనే అధికారులకు, పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే కాల్వ మరమ్మతు పనులు చేపట్టాలని రైతులు డిమాండ్ చేశారు. మల్లన్న సాగర్ కాల్వ తెగిపోవడంతో పంట పొలాల్లో సాగునీరు చేరి పంటలు సైతం నష్టపోవడం జరిగిందని రైతులు వాపోయారు. నష్టపోయిన రైతులకు పరిహారం అందించాలని కోరారు. విషయం తెలుసుకున్న అధికారులు, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతులకు పలు సూచనలు చేశారు.
మున్సిపల్ 1వ వార్డు మల్లాయపల్లి గ్రామానికి చెందిన రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. ఎందువల్ల అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇరిగేషన్ కాలువ తీసిర్రు. ఇక్కడ నుంచి మల్లన్న సాగర్ కాలువ కొత్తపల్లి వరకు వెళ్తుంది. ఆ కాలువలో నీరు ఎక్కువ అవడం వల్ల ఆ కాలువ తెగిపోయి నీరు మల్లన్న సాగర్ నీరు అనేది వచ్చి రోడ్డు పై నుంచి వెళ్ళడంతో రోడ్డు మొత్తం ధ్వంసమైపోయింది. అదేవిధంగా రైతుల ఎవరైతే పొలాలు ఉన్నాయో నాటేసుకున్న పొలాలు, ఆ పొలాలు మొత్తం ఒడ్లన్నీ ఇరిగిపోయి చాలా నష్టపరిహారం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్ డిఈ గారికి కానీ, ఏఈ గారికి కానీ, స్థానిక పోలీసు వారికి కానీ ప్రతి ఒక్కరికి సమాచారం ఇవ్వడం జరిగింది. కొంచెం అధికారులు నిర్లక్ష్యం చేయకుండా ఇప్పటికైనా కానీ తొందరగా సహాయ చర్యలు తొందరగా ముమ్మరం చేయాలని కోరుకుంటున్నాము మా మల్లాయపల్లి ప్రజల తరఫున. ఇట్లు మీ ప్రజా.